హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, చాలా అంటే చాలా బాగున్నాము. ఇది మదర్స్ డే వ్లాగ్ అండి. మదర్స్ డే రోజు మేమందరము ఒక చోట మీట్ అయ్యాం కాబట్టి ఈసారి అమ్మ మదర్స్ డే సెలబ్రేట్ చేసాము. నార్మల్గా మదర్స్ డే అంటే మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులని చాలా బాగా చూసుకోవాలండి. చాలా బాగా అంటే ఏదో గొప్పగా అని కాదు, మనకున్నంతలోనే చాలా బాగా చూసుకోవాలి. నార్మల్గా ఏంటంటే నేను చెప్పాలనుకునేది, నాకు మాత్రం ఇలాంటి మంచి పేరెంట్స్ ఇచ్చినందుకు దేవుడికి చాలా thanks చెప్పుకుంటున్నాను. ఇంకొకటి 2 ఇయర్స్ తర్వాత అందరం మీట్ అయ్యామన్నమాట. అందుకని పిల్లలు పెద్దవాళ్ళందరూ సరదా సరదాగా చేసుకోవాలనేసి ఒక మెమరీగా గుర్తుండిపోతుంది అనేసి చేసుకున్నాం మేము. అమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత నాన్న అమ్మ కేక్ కటింగ్ అయిన తర్వాత నాన్న అమ్మ అందరికీ పిల్లలు పెడుతూ ఉన్నారు కేక్స్. చూడండి, పిల్లలందరికీ పెడుతున్నారు. ఇదిగోండి, మా ఇంట్లో అందరికన్నా బుడ్డది ఎవరంటే ఇదే అండి, బుడ్డమ్మాయి, మా చెల్లి వాళ్ళ అమ్మాయి. ఇప్పుడు మా చెల్లి మేము అందరం కేక్ పెట్టుకున్న తర్వాత, కేక్ తినిపించిన తర్వాత మనము పేరెంట్స్ని బాగా చూసుకోవడం అంటే వాళ్ళకేదో నగా నట్టాలు కొనియడము అలాగనేం కాదండి. మనం హ్యాపీగా ఉంటే వాళ్ళని హ్యాపీగా ఉంచితే చాలా హ్యాపీగా ఉంటారు వాళ్ళు. ఎవరైనా పిల్లలు బాగుంటేనే కదండి పేరెంట్స్ హ్యాపీగా ఉంటారు. పిల్లలు కష్టపడుతుంటే తల్లిదండ్రులు చూడలేరు కదా, అలాగా అన్నమాట. మనం సంతోషంగా ఉండాలి, మన పేరెంట్స్ని సంతోషపెట్టాలి. మన లైఫ్లో ఏ వచ్చినా ఏమైనా కానీ అవన్నీ మనం కవర్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. ఒక్కసారి మనం ఇలా మీట్ అయినప్పుడు అవన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా ఉంటాము. బట్ మనం మళ్ళీ మన ప్లేస్కి వెళ్ళినప్పుడు నార్మల్గానే ఉండిపోద్ది. పిల్లలందరూ కలిసి చూడండి, అమ్మకి పర్స్ గిఫ్ట్గా ఇచ్చారు. చాలా హ్యాపీ అయింది అమ్మ. మా చెల్లి వాళ్ళ పాప రాలేదంట, అందుకని వస్తున్నానని చెప్పి తను కూడా వచ్చింది. అందరికన్నా చిన్న పాప ఆ పాప, అందరికన్నా పెద్ద అమ్మాయి మా అమ్మాయి. చాలా సరదాగా చేసుకున్నామండి. ఓన్లీ మా ఫ్యామిలీ వరకే చేసుకున్నాము. నాన్న ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చారు. ఇంకా మిగిలిన అంతా మేమే సెలబ్రేట్ చేసుకున్నాము, ఎవరిని పిలిచలేదు. ఆ రోజు స్పెషల్స్ వచ్చేసి నార్మల్గా ఏంటంటే వైట్ రైసే చేసుకున్నాము, ఎక్కువ ఏం చేసుకోలేదు. వైట్ మజ్జిగ, పప్పుల్స్, వైట్ రైసు, చికెన్ లెగ్ పీసెస్ అండి, మా చెల్లి చేసింది. మిగిలినవన్నీ మా వదిన చేసింది. మా వదిన చాలా బాగా చేస్తుంది వంట. ఎందుకంటే వైట్ రైస్, తర్వాత చికెన్ ఫ్రై. ఇంతే చేసుకున్నాం, చాలా సింపుల్గా చేసుకున్నాము. అన్నీ చాలా టేస్ట్ బాగా కుదిరాయి. అందరికీ పెట్టిస్తే వరుసగా కూర్చొని తిన్నారు. తిన్న తర్వాత అందరం సరదా సరదాగా గేమ్స్ అని అవని ఇవన్నీ ఆడుకుంటున్నాము. పిల్లలకి మనం అందరం ఉన్నప్పుడు ఫోన్లు అలా వేయకుండా వాళ్ళకి చిన్నప్పుడే ఆటలు అలాంటివన్నీ చెప్పడితే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మా చిన్న పాప లెగ్ పీస్ అంటే చాలా ఇష్టం తనకి. ఎంత నీట్గా కూర్చొని చూడండి, అందరికన్నా నీట్గా తినిద్ది అనమాట తను. ఓన్లీ లెగ్ పీస్ మాత్రమే. వీడియో తీస్తున్నానని ఫోటో పోజ్ కూడా ఇస్తుంది తీసుకోమని. ఎందుకంటే వరుసగా కూర్చొనేసి అందరం తినేసాము. తిన్న తర్వాత సరదాగా కాసేపు ఆ మాటలు ఈ మాటలు చెప్పుకున్నాము, గేమ్స్ ఆడుకున్నాము. అలాగా ఆ రోజు గడిచిపోయింది. ఇలా అందరూ ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. తర్వాత మన ఊరికి మనం వెళ్ళిపోయిన తర్వాత మనం ఎట్లా సింగిల్ అయిపోతాము, అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అమ్మ చూడండి, మా చెల్లి వాళ్ళ అబ్బాయి వాడు తింటం లేదనేసి పెడుతుంది. అక్కడ నాన్న ఫ్రెండ్స్ అనమాట, షరీఫ్ అంకుల్ అనేసి మాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు, మస్తాన్ అంకుల్, షరీఫ్ అంకుల్. వాళ్ళిద్దరిని మాత్రమే పిలిచాము మేము. అక్కడ అన్న, వదిన, మా చెల్లి, మా అల్లుడు అందరం అనమాట. ఇంకా ఫ్యామిలీలో ఒక మా అన్నయ్య వాళ్ళ పాప ఒకటే మిస్ అయింది, అందరం ఉన్నాము. ఇలా 2 ఇయర్స్ బ్యాక్ అందరం మీట్ అయ్యాము. మళ్ళీ ఇప్పుడు ఒకసారి మీట్ అయ్యామన్నమాట. ఇయర్లీ వన్స్ అంటే మీట్ అవ్వలేములేండి, ఎందుకంటే ఎవరి పనుల్లో ఎవరు ఉంటాము, రావాలన్నా లాంగ్ జర్నీస్ అయిపోతాయి. వచ్చినప్పుడు ఇలా హ్యాపీగా సంతోషంగా ఉంటే సరిపోతుంది. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన టయాన్ని కొంచెం కేటాయించి మా వీడియోస్ని కూడా చూడండి కొంచెం ప్లీజ్, మాకు కూడా వాచ్ టైం పెరుగుతుంది. వీళ్ళిద్దరే నాన్నకి ఫ్రెండ్స్ అనమాట, పిలిచాను. మేము చిన్నప్పటి నుంచి మాకు బాగా తెలుసు అంకుల్. అందరం ఉంటే మాత్రం అందరం ఒకసారి కూర్చొని తింటాము.
నాన్న వచ్చేసి నేను తింటున్నానని అంతా వీడియో తీస్తానని నాన్న వీడియో తీస్తుంటే అందరు హాయ్ చెప్తున్నారని మా బుడ్డం కూడా హాయ్ చెప్తుంది. చూడండి చూడండి, వీడియో తీయలేదంటే మళ్ళీ వీడియో తీయమని చెప్తుంది. పిల్లలు ఇలాగ ఉన్నప్పుడు కాసేపు కొట్టుకున్న ఏదన్నా కానీ కొంచెం సరదాగా ఉంటుంది. ఎలాగైనా పిల్లలు అందరూ ఉన్నప్పుడు కొట్టుకోకుండా ఎవ్వరు ఉండరు. కాసేపు ఆడుకుంటారు, కొద్దిసేపు కొట్టుకుంటారు, అన్నీ జరుగుతుంటాయి. కాకపోతే అన్నిటిని మనము ఏమంటారు సర్ది చెప్పుకుంటూ రావాలి. కొన్ని పిక్స్ యాడ్ చేశాను, ఫ్యామిలీ పిక్స్. నిన్న చాలా ఫొటోస్ తీసాము, బట్ అన్నీ యాడ్ చేయలేదు, కొన్ని యాడ్ చేశాను. చూసి ఎలాగున్నాయి కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఎలాగా సెలబ్రేట్ చేసుకున్నారు కూడా చెప్పండి. Thank you for watching.